హాయ్ అండి, welcome to live. అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. Good afternoon all of you. తిన్నారా? నిన్నైతే లైవ్ పెడదాం అనుకున్నా, కాసేపు అటు పెట్టాను, పనుండేసరికి కామ్ అయిపోయాను. సారీ ఫ్రెండ్స్, పెట్టలేకపోయాను నేను లైవ్. మా హాయ్ అండి. టూ లైక్ thank you అండి, thank you very much. Sorry sorry sorry, నేను ఇక్కడ బిజీలో ఉండిపోయినా, క్లాత్ కనిపించలేదని చెప్పేసి క్లాత్ వెతుక్కుంటున్నాను. హాయ్ అండి, welcome to live అండి. లైవ్కి అయితే వచ్చారు, thank you very much అండి మాధవ్ గారు. తిన్నారా? భోజనం చేశారా మీరు?
హాయ్ అండి. త్రీ మెంబర్స్ అయితే చూస్తున్నారు. కామెంట్ చేసి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్. I love you. ఈరోజైతే నిన్నైతే లైవ్ అయితే పెట్టాను. తిన్నాను, మీరు తిన్నారు? నేను తిన్నానండి, నేను తిన్నాను. హాయ్ అండి. లెవెన్ మెంబర్స్ అయితే చూస్తున్నారు. కామెంట్ చేసి రిప్లై ఇస్తాను ఫ్రెండ్స్, రిప్లై ఇస్తాను. టైలరింగ్ గురించి, స్టిచెస్ గురించి ఏదైనా సరే all in one channel అండి మంది. టైలరింగ్ టిప్స్ అయితే మాత్రం నాకు చాలా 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 అయితే చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే ఉంది. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్ నాకు కామెంట్ చేస్తే ఖచ్చితంగా నేను ఎలాంటి స్టిచ్చింగ్, ఎలాంటి కటింగ్ అయినా సరే, నేను బ్లౌజ్ కటింగ్ ఏదైనా కూడా సరే, ఎనీ మోడల్ అయినా కూడా సరే నేను ఖచ్చితంగా వీడియోలు అయితే పెడతాను. ఓకేనా అండి? లెవెన్ మెంబర్స్ అయితే చూస్తున్నారు. హాయ్ హాయ్. మన ఛానల్లో వీడియోస్ చూడండి, కంటెంట్ చూడండి, మన ఛానల్ వీడియోస్ అయితే చూడండి. టైలరింగ్ టిప్స్ అయితే ఉన్నాయి చాలా చాలా, మనకి మనీ గురించి చాలా టిప్స్ అయితే ఉన్నాయి.